2025 సెప్టెంబర్ 25 ఆశ్వీజ శుద్ధ చవితి గురువారం అన్నపూర్ణాదేవి alankaram. ఈరోజు దేవిని కూష్మాండ రూపంలో కూడా కొలుస్తారు. ఈరోజు అన్నపూర్ణాదేవిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారికి ఎన్నడూ కూడా అన్నానికి లోటు లేకుండా చూస్తుంది. మరి కాబట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుచుకోండి. సప్త పీఠేశ్వరీ దేవి విశాలి శ్రీ అన్నపూర్ణేశ్వరి పరమేశ్వరి శ్రీ శివ మనోహరి శ్రీ శంభులింగేశ్వరి భక్తజన హృదయ మనోల్లాసిని అన్నపూర్ణేశ్వరి సకలారిష్ట నివారిణి శ్రీ కాశీ విశాలేశ్వరి. చిత్రవర్ణం గల చీర అమ్మవారికి ఈరోజు alankaram చేయాలి. అమ్మవారికి పంచామృతములతో అభిషేకాదులు చేసి చక్కగా alankaram చేసి వివిధ రంగుల పూలతో అన్నపూర్ణ అష్టోత్తరముతో అర్చన చేసుకోవాలి. వివిధ రకములైనటువంటి పిండి వంటలు, ఆకుకూరలు మరియు విశేషంగా తెల్ల గుమ్మడికాయతో చేసినటువంటి యొక్క పాయసం, బాదాం కిస్మిస్ పదార్థంతో చేసినటువంటి పాయసం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత ఈ యొక్క మంత్రాన్ని అందరూ కూడా జపం చేసుకోండి. ఓం ఐం క్లీం సౌహు క్లీం ఓం అన్నపూర్ణేశ్వరి ధనధాన్య సమృద్ధిం మే దేహి దేహి స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపము చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ధనధాన్య సమృద్ధి కలిగి ఎప్పుడు కూడా అన్నానికి లోటు లేకుండా ధాన్యానికి లోటు లేకుండా నిత్యాన్నదాన నిరతుడై సుఖంగా సంతోషంగా ఉండగలరు.